నమస్కారం మేడం ఇస్మాయిల్ గారు, ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
నమస్తే.
బాగానే అబ్బో కలర్ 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 కనిపిస్తున్నాయి.
ఆరు జతలను ఒకటి తొంభై ఐదు చెప్పాను.
ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు, ఆరు పళ్ళు.
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. మంచి సైజులో గోధుమ పూల వరుసలో, అలాగే టాప్ క్వాలిటీ కూడా చెప్పుకోవచ్చు. రెండు కూడా ఆర్ఆర్ పళ్ళలో. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి తొంభై ఐదున.
ఒకటి తొంభై ఐదు ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు ఈ కాడిగాను. మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
ఆరు జతలు. ఒక జత కాలుకు దెబ్బ తగిలింటే బయట కట్టేసి వచ్చిన.
అవునవునా, మార్కెట్లో కాను ఆరు జతలు వచ్చినాయి.
ఆరు జతలు వచ్చినాయి
ఆరు జతలు వచ్చినాయి మొత్తం. ఇవి ఎక్కడ రైతుల దగ్గర పరిచిపోయినా?
అని పరశువను పరశు తెచ్చినాం.
పరిచిపోయినా అక్కడ పోయి తెచ్చినారా? ఇక్కడ కనిపిస్తున్న ఈ కాడ ఏం చెప్పినారు?
నాలుగు పళ్ళు, ఒక ఒకటి అరవై ఐదు.
నాలుగు పళ్ళు. Rate one lakh sixty five thousand, లక్ష అరవై ఐదుకు గాను. మరి వీటి అన్నిటి కూడా మీరు చేతే పనులకు భరోసా ఇస్తారా?
కట్టుకున్నాక డబ్బులు మన కందనాతి ఇంటి కట్టుకొచ్చి గలిమి కట్టు కట్టుకుని డబ్బులు తీసుకొని పోయి ఇవ్వచ్చు.
అంతే. కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, చాంద్ బాషా వర్సెస్ ఇస్మాయిల్ అన్న గారు.
ఏమిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
వారి గురించి మీకు అర్థంగా తెలిసిన విషయమే. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. మరి మీ జతలే కానీ ఇవే నా టాప్ క్వాలిటీ ఇంకేమైనా ఉన్నాయా?
Top quality.
మీ జతలకు కానీ ఇవే టాప్ క్వాలిటీ.
ఆ పర్సుకే టాప్ క్వాలిటీ.
ఎక్కడ పరిచిన అది?
ఆ కోల్గిరి, కోల్గిరి పర్సువి.
కోళ్ళగిరి పరిచయమేనా ఇవి? అవునవునా,
ఆ పర్సుకే టాప్ క్వాలిటీ, టాప్ క్వాలిటీ.
పరిచికే టాప్ క్వాలిటీ అయినటువంటి దూడలు. రైట్.
బయటికి పట్టుపోయి తాకి ఇడికితే.
మొత్తానికి ఆరు జతలు. ఈ కాడ ఏం చెప్తున్నారు ఇవి?
లక్ష ఐదు వేలు.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు. ఇవి వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ఇవి కూడా లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్.
ఇవి లక్ష ఐదు వేలు. కళాలు మలుపులు.
మలపులతో ఉన్నాయి. రైట్.
అవి ఒకటి పది,
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. ఇవి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు.
ఒకటి పదహైదు.
ఈ రెండు జతలు పళ్ళలో ఉన్నాయా?
ఇవి ఆరు బళ్ళు, ఇవి మలుపులు.
ఇవి ఆరు పళ్ళతో మలపలతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారనా?
మాసమందు.
మాస్మంది డివైసెస్లో.
తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి
తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి లాస్ట్ సున్నా ఆరు.
సున్నా ఆరు సున్నా ఆరు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు వరుసలో ఉన్నాయనా?
అవునా, రెండు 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 పళ్ళనా?
ఎన్ని పళ్ళనా? రెండు కూడా రెండు పళ్ళే.
రెండు
హలికర్ కట్ దేశీయ సీమ దూడలే గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవైగా చెప్తున్నారు. అలానే ఈ కాడితో పాటు ఇవేం చెప్తున్నారు?
అవి ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై, same rate, one lakh twenty thousand. పళ్ళు
ఆరు ఆరు పళ్ళు.
ఆరు ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథ్ పరిచి.
కందనాథ్. పరిచయమైన దూడలు అక్కడ పోయినా పరిచయం. ఈ రెండు జతలు ఇంకేమైనా వేసుకొచ్చినారా మార్కెట్?
ఈ రెండు జతలు.
కానీ రెండు జతలు. మీ నెంబర్ చెప్పండి.
Eight three two eight five eight four two eight five.
Eight three two eight five eight four two last eight five. Right friends, మరి చూశారు కదా ఈ వారం మరి కోలగిరి జాతర దూడలు ఇవి. మొత్తానికి ఈ వారం మార్కెట్ విషయానికి మంచి రద్దీతో మరి కిటకిటలాడుతుంది. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి.